Welcome to vision TV news. Vision TV న్యూస్కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట డయేరియా అవగాహన కార్యక్రమం ర్యాలీలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల తాతయ్య పాల్గొన్నారు. జగ్గయ్యపేట పట్టణంలోని జీవీజే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు వైద్య విద్యా అధికారులు ఏర్పాటు చేసిన డయేరియా అవగాహన కార్యక్రమంలో ఈరోజు ముఖ్య అతిథిగా శ్రీరామ్ రాజగోపాల తాతయ్య పాల్గొని కాచి చల్లార్చిన నీటిని మాత్రమే త్రాగాలని అన్నారు. ఆహారం తీసుకునే ముందు, తిన్న తర్వాత చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలని సూచించారు. నిల్వ ఉన్న పాడైపోయిన ఆహార పదార్థాలు తినరాద, ఇంటి పరిసర ప్రాంతాలలో నీళ్లు నిలువ లేకుండా చూసుకోవాలని అన్నారు. పరిసరాలను ఎప్పటికప్పుడు బ్లీచింగ్, ఫినాయిల్ మొదలగు వాటిని వినియోగించి పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పరిసరాల పరిశుభ్రతను పాటించాలన్నారు. బయట తినుబండారాలను వాడకుండా ఇంటిలో వండిన ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవాలన్నారు. అనంతరం వాటర్ ట్యాంకు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వైద్య విద్యా అధికారులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
చేపట్టాం. దానికి కారణం మీ అందరికీ కూడా తెలుసు. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో అదేవిధంగా మన జగ్గయ్యపేట చుట్టుపక్కల కూడా డయేరియాతో ఇబ్బంది పడతా ఉన్నారు. డయేరియా అంటే ఎక్కువసార్లు వామిటింగ్స్ అవ్వడం కానీ మోషన్స్ అవ్వడం వలన చాలా నీరసపడి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ అవుతా ఉన్నారు. దానికి కారణం ఏం చెప్పని అవగాహన కోసం ఈరోజు పిల్లలతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం. ఇందాక డాక్టర్ చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా త్రాగునీరుని మరగపెట్టి తాగాలి. అదేవిధంగా ఇంట్లో వండిన వంట తప్ప బయట తిండి తినకూడదు. దానివల్ల అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. అదేవిధంగా పరిశుభ్రత పాటించాలి. ఎక్కడైతే పరిశుభ్రత లేదో అక్కడ అనారోగ్యానికి గురవుతాము. అందువలన పిల్లల ద్వారా మీ తల్లిదండ్రులకు, పెద్దలకు, గ్రామంలో వాళ్ళకు కూడా అందరూ కూడా తెలియాలని చెప్పి ప్రత్యేక ర్యాలీ ఏర్పాటు చేసాం. ఇదే మరి పాత్రికేయులు కూడా దీన్ని హైలైట్ చేస్తూ ఈ మధ్యకాలంలో మన ప్రాంతంలో డయేరియా కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా పత్రిక ద్వారా తెలియజేస్తే చాలామంది ఫాలో అవుతారు. మీ అందరూ కూడా మీ అమ్మ నాన్నకి చెప్పి ఈ విధంగా ఉన్నాయి, మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పంటే మన ప్రాంతం కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఏ పూట వండిన ఆహారం ఆ పూట తీసుకోవాలి. అందువల్ల అందరూ ఆరోగ్య సూత్రాలు పాటించాలని చెప్పని, డయేరియాని పారదోలాలని చెప్పని ఈ ర్యాలీ ఏర్పాటు చేశాం. మీ అందరూ కూడా పాల్గొని మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కూడా జాగ్రత్తలు తీసుకునే విధంగా ప్రజలందరూ తెలియజేసే విధంగా ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాం.
5, 6 తరగతుల పిల్లలు ఇక్కడే ఉండండి అన్న, మీరు వద్దు. మిగతా 7, 8, 9, 10 తరగతుల పిల్లల్ని తీసుకెళ్తాం.